నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు అనాథపిండికుడు గురించి చెప్పుకుంటూ వస్తున్నాము. అనాథపిండికుడు విద్యను నేర్చుకుంటున్న విద్యార్థిగా ఉన్నప్పుడు కాలకర్ణి అనే మిత్రుడు ఉండేవాడు. చాలా కాలం ఒకే ఆచార్యుని వద్ద విద్యను అభ్యసించారు. అతడు నల్లనివాడు, కురూపి, బలహీనుడు. అతని మనసు మంచితనం అనాథపిండికుడికి అర్థమై అతనితో స్నేహంగా ఉండేవాడు. కొంతకాలం తర్వాత శ్రేష్ఠి అపర కుబేరుడయ్యాడు. కానీ కాలకర్ణి ఉన్నదంతా కూడా పోగొట్టుకున్నాడు. బీదరికాన్ని భరించలేక మిత్రుని పంచి చేరాడు. అనాథపిండికుడు బాల్యమిత్రుని ఆదరించి తన వద్ద ఉంచుకున్నాడు. అతని కుటుంబ పోషణ ఏర్పాటు చేశాడు. ఏవో చిన్న చిన్న పనులు అప్పచెప్పేవాడు. ప్రతిరోజు కాలకర్ణి రా, కాలకర్ణి దగ్గరికి రా, కాలకర్ణి నా పక్కనే కూర్చో, కాలకర్ణి నువ్వు భోంచేసావా, కాలకర్ణి బాగున్నావా, కాలకర్ణి ఇబ్బంది ఏది లేదు కదా, ఇలాంటి కుశలం తెలుసుకుంటూ ఆప్యాయంగా పలకరించేవాడు. పక్కన ఉన్న అనాథ పిండికుని ఇతర మిత్రులకు ఇది ఎంతో ఎబ్బెట్టుగా తోచింది. ఈ దరిద్రుణ్ణి నెత్తిన పెట్టుకున్నాడేంద్ర బాబు అని అందరూ అనుకునేవారు. కొందరైతే అనాథ పిండికుడితో ఇలా అనేవారు, ఈ దరిద్రాన్ని వెళ్ళకొట్టు, అతని దరిద్రం నీకు కూడా తగులుకుంటుంది అని సలహా ఇచ్చేవారు. కానీ అనాథ పిండికుడు ఆ మిత్రుణ్ణి వదిలిపెట్టలేదు. ఒకరోజు అనాథ పిండికుని పరివారం దూర ప్రాంతాలకు ఏదో పని మీద వెళ్ళవలసి వచ్చింది. అనాథ పిండికుడు ధైర్యంగా కాలకర్ణికి ఇల్లును అప్పగించి వెళ్ళాడు. ఒకరోజు రాత్రి కొందరు దొంగలు ఇంటిని దోచుకోవడానికి ప్రయత్నిస్తారు. మారణాయుధాలతో ఇంటిని చుట్టుముట్టారు. అయితే కాలకర్ణి చాలా మెలకువతో ఉన్నాడు. దొంగల అలికిడి కనిపెట్టాడు. పని వాళ్లను మేల్కొల్పాడు. ఒక్కసారిగా శంఖాలు పూరించబడ్డాయి. తప్పెట్లు తాళాలతో ఆ ఇల్లంతా కూడా దద్దరిల్లిపోయింది. చుట్టుపక్కల వాళ్ళు మేల్కొన్నారు. పహారా కాసే రాజభటులు పరుగులెత్తుతూ ఆ ఇంటి సమీపానికి చేరుకున్నాడు. అది కాక ఇన్ని శబ్దాలు వచ్చేసరికి ఆ దొంగలు కనిపిస్తుంది. ఇంట్లో ఎవరూ లేరనుకుని మనం దొంగతనానికి వచ్చాము, కానీ ఇంట్లో ఏదో ఒక పండగ వాతావరణం నెలకొంది అని వాళ్ళంతా కూడా కంగారు పడతారు. వెంటనే వాళ్ళు అక్కడి నుంచి పారిపోతారు.
అయితే ఆ కాలకర్ణి మెలకువకు, సమయస్ఫూర్తికి అందరూ ఆశ్చర్యపోయారు. అనాథపిండికుడు తిరిగి వచ్చాక ఈ విషయం తెలుసుకొని ఎంతో సంతోషించాడు. మిత్రుని మంచితనం గురించి చెప్తూ అతనిని ద్వేషించే వారి నోళ్లు మూయించాడు. మనిషి ఆకారం కాదు, ఆర్థిక స్థితిగతులు కాదు ముఖ్యం, మనసు ముఖ్యమని కాలకర్ణి గురించి అనాథపిండికుడు చెప్తూ ఉండేవాడు. ఒకానొక సమయంలో హిమాలయ పర్వత భూముల నుండి కొందరు తాపసులు శ్రావస్తికి వచ్చారు. శ్రావస్తి సమీపంలో ఒక చెట్టు కింద సేద తీరారు. ఆ సమయంలో వారికి ఆకలి వేసింది. వారిలో ఒకడు వృక్ష దేవతను తలుచుకొని తినుబండారాలను, పానీయాలను కోరుకున్నాడు. వెంటనే వారి ముందు రకరకాల భోజన పదార్థాలు, పానీయాలు ప్రత్యక్షమయ్యాయి. వారు ఆశ్చర్యపడుతూనే వాటితో తమ ఆకలి తీర్చుకున్నారు. ఆ తర్వాత వారు ఆ దేవతను చూడాలని కోరుకున్నారు. వారి ముందు ఒక దేవత ప్రత్యక్షమైంది. ఆ దేవత మహాసంపదలతో వెలిగిపోతూ ఉంది. వారు ఆ దేవతతో ఇంత సంపద, ఈ దైవిక శరీరం ఎలా వచ్చిందని ఆ దేవతను అడిగారు. అప్పుడు ఆ దేవత ఇలా చెప్పింది, నేను చాలా పేదవానిగా శ్రావస్తిలో జన్మించాను. ప్రతిరోజు పని వెతుక్కుంటూ దొరికిన రోజు తింటూ దొరకని రోజు పస్తులుండేవాడిని. చాలా బలహీనంగా ఉండేవాడిని. ఒకరోజు అనాథ పిండికుని ఇంట పని దొరికింది. పనికి వెళ్ళే సమయంలో అనాథ పిండికుడు, నీకు ఉపోసదం చెప్పబడిందా అని అడిగాడు. లేదు స్వామి అని నేను చెప్పాను. పొలంలో పనిచేసి రాత్రికి భోజనానికి వారి ఇంటికి వెళ్ళాను. కొందరు నిద్రిస్తూ ఉన్నారు. ఎవరు భోజనం చేసినట్లు లేదు. ఒక పరిచారిక నన్ను చూసి ఇలా అన్నది, నీవు భోజనం చెయ్యి, నీకోసం భోజనం సిద్ధంగా ఉంది అని చెప్పింది. ఎవ్వరు భోజనం చేసినట్టు లేదు, నా కొరకు మాత్రమే భోజనం వండబడిందా అని అడిగాను. అవును, అందరూ ఈరోజు ఉపోసథ శీలాన్ని పాటిస్తున్నారు. అంటే నెలలో నాలుగు రోజులు అష్టాంగ ఉపోసథ శీలం పాటిస్తూ ఉంటారు బౌద్ధ ఉపాసకులు కొంతమంది. సో అనాథ పిండికుడి ఇంట్లో కూడా ఈ ఉపోసదాన్ని పాటిస్తూ ఉంటారు. ఆ రోజు అంతా కూడా అష్టశీలాలను పాటిస్తారు. అంటే ఈ ఉపోసదలో వికాల భోజనం చేయరు. మధ్యాహ్నం తర్వాత ఎటువంటి భోజనం ఆ రోజు చేయరు. అయితే నీవు ఉపోసద చేయడం లేదు కదా, కనుక నీ వరకు భోజనం సిద్ధం చేయబడింది. పని చేసి వచ్చావు కదా, ఆకలి మీద ఉన్నావు, నీవు భోజనం చెయ్యి అని ఆ పరిచారిక చెప్పింది. నేను కూడా ఇప్పుడు ఉపోసదం ఆచరించవచ్చా? అయితే ఆ విషయం శ్రేష్ఠి గారినే అడుగు, నాకు తెలీదు అంటే నేను శ్రేష్ఠి గారి వద్దకు వెళ్ళి ఉపోసద గురించి అడిగాను. ఆయన, నీవు అలసిపోయి ఉన్నావు, ఇప్పుడు ఉపవాసం తగదు, వచ్చే ఉపోసద రోజు అప్పటి నుంచి ఈ ఉపోసథ శీలాన్ని పాటిద్దు కానీ ఇప్పుడు వద్దు అని చెప్పారు. కానీ నేను అప్పటికి బతికేది ఎవరో చచ్చేది ఎవరో ఎవరికి తెలుసు, కనుక వీలైతే ఇప్పుడే ఉపోసథ శీలాన్ని పాటిస్తాను అని చెప్పాను. అర్ధ ఉపోసథం చేయవచ్చు, స్నానం చేసిరా త్రిశరణాలను పంచశీలాలను గ్రహిద్దువు గాని అని చెప్పి ఆయన చెప్పగా నేను స్నానం చేసి ఆయన నుండి త్రిశరణాలను పంచశీలాలను గ్రహించాను. వికాల భోజనం చేయరాదనే నియమం వల్ల నేను ఆ పూట పస్తు పడుకున్నాను. కొంతసేపటికి అనాథ పిండికుడు నా వద్దకు వచ్చి బెల్లం పానీయాన్ని ఇచ్చి త్రాగమన్నాడు. కానీ నేను చేసే అర్ధ ఉపోసథ సరిగ్గా చేయాలనే కృత నిశ్చయంతో ఆ పానీయాన్ని కూడా తీసుకోలేదు. ఆయన చేసేదేమీ లేక వెళ్ళిపోయాడు. తెల్లవారుతుండగా నా ప్రాణం ఆ శరీరం నుండి విడివడి ఈ దైవ శరీరంతో ప్రతిసంధి కలిగింది, అంటే జన్మను పొందింది. ఆ అర్ధ ఉపోసథ వల్ల నాకు ఈ భాగ్యం కలిగింది. అంటే ఆ శీలాన్ని పాటించడం వల్ల ఒక్కరోజైనా, ఒక్కరోజు కూడా కాదు, హాఫ్ డే కేవలం రాత్రి మాత్రమే పాటించడం వల్ల నాకు ఈ దేవతా శరీరం అనేది లభించింది అని ఆ తాపసులతోటి చెప్తాడు. తొంభై ఒక్క కల్పాలకు పూర్వం దాసకుడు అజిత ప్రత్యేక బుద్ధునికి మంచి మామిడి పండ్లను సమర్పించాడు. కశ్యప బుద్ధ భగవానుని కాలంలో ఆయన భిక్షువుగా జన్మించాడు. ఎన్నో కుశల కర్మలు ఆచరించి సుగతులు పొంది ఆ సుగతి నుండి శరీరాన్ని వదిలి శ్రావస్తిలోని అనాథపిండికుడి దాసికి కుమారునిగా ఈ దాసకుడు జన్మించాడు. కశ్యప బుద్ధ భగవానుని కాలంలో ఒక అనాశ్రవ భిక్షువుకి ఒక పని చేయమని ఆజ్ఞాపించడంతో దాసునిగా జన్మించాడు. అంటే సాధారణంగా భిక్షువులకి వారికి మిగతా వాళ్ళు ఆజ్ఞాపించకూడదన్నమాట. సో అది కూడా ఒక కర్మ కింద మారిపోతుంది. అయితే ఆ కశ్యప బుద్ధుని కాలంలో అతడు ఒక భిక్షువుతోటి ఈ పని చేయించుకుంటాడు. ఆ పని చేయించుకోవడం వల్ల అంటే ఏదో వస్తువులు తెప్పించడమో లేకపోతే వస్తువులు ఒక చోటు నుంచి ఇంకో చోటుకి మార్పించడమో అలా చేయడం వల్ల ఆ కర్మ ఫలితంగా ఈ జన్మలో దాసుడిగా జన్మించాడు. అతని మంచి నడవడిని, మంచి మనసుని, శీలాన్ని గమనించి అనాథ పిండికుడు దాసకుణ్ణి జేతవన సంరక్షణగా నియమించి దాస విముక్తుణ్ణి చేశాడు. దాంతో దాసకునికి భగవానుని దర్శనం లభించే అవకాశం కలిగింది. అంతకు మించి ధర్మశ్రవణం వినే అంటే ధర్మాన్ని విని లాభం కలిగింది. ధర్మం పట్ల శ్రద్ధ కలిగి ప్రవజ్య తీసుకున్నాడు, భిక్షువైనాడు. ధర్మశిక్షణలో రక్షణ పొంది అర్హంతుడయ్యాడు. బాహ్య బంధనాలు అనాథ పిండికుని వనలో తొలగిపోయాయి.
లోకంలో స్వతంత్రుడయ్యాడు. కానీ అంతర్బంధనాలు వదలాలి అంటే ఎవరికి వారే వదిలించుకోవాలి. వదిలించుకునే ఉపాయం మాత్రం భగవానుడు బోధించాడు. పట్టుదలతో ధర్మ సాధన చేయాల్సి ఉంది. అయితే దాసకుడు మొదటి రోజుల్లో ఎక్కువ నిద్రావస్థలో ఉండి సాధన చేయలేకపోయేవాడు. భగవానుని మేలుకొల్పుతో అలసత్వాన్ని, మత్తును వదిలించుకొని శ్రద్ధతో, పట్టుదలతో నిరంతరంగా ఏది చేస్తే అంటే సంపూర్ణ బ్రహ్మచర్యాన్ని పొందుతాడో అది చేసి నిత్య నిబ్బానాన్ని నిబ్బానాన్ని సాక్షాత్కరించుకున్నాడు. అంతర్బంధనాలను తెంచివేసి పునర్భవం లేకుండా చేసుకున్నాడు. భగవానుడిచ్చిన ప్రేరణను గుర్తు చేసుకుంటూ ఇలా పలికాడు. అతిగా తిన్న తిండిపోతూ, పని లేని సోమరిపోతూ, బలిసిన పంది వలె తినేవాడు, నిద్ర పట్టక నీలుగుతూ మంచాలపై దొర్లేవాడు మరలా మరలా పుడుతూ గిడుతూ ఉంటాడు అని ఈ తేరిగాథ తేరాగాథ చెప్తాడు. సో ఈ విధంగా ఆయన ఆయనే కాకుండా, అనాథపిండికుడే కాకుండా ఆయన దగ్గర పనిచేసే వాళ్ళు కూడా ఈ ధర్మంలో ముందుకు వెళ్ళేవాళ్ళు. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.